వాస్తవంగా గత ప్రభుత్వం అనావసన నిర్ణయాల వల్ల దాదాపు లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు విద్యుత్ సంస్థ మీద అప్పులు చేయటం జరిగింది అదేవిధంగా ఈ రాష్ట్రంలో పీపీఐలు అంశం చాలా పెద్ద వివాదాస్పదమైంది సార్ అది కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో చేసుకున్న పీపీఐలు ఒప్పందాన్ని కంపెనీలకు బెనిఫిట్ చేకూర్చే విధంగా ఉందని చెప్పి దాని పీపీఎల్ని రద్దు చేసి రద్దు చేయటం జరిగింది కేంద్ర ప్రభుత్వం ఈ పీపీఎల్ రద్దు చేయటం వల్ల ఈ రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇన్వెస్టర్స్ కానీ దూరం అవుతారని చెప్పి పలుమార్లు మందలించినా సరే ఈ ప్రభుత్వం పెడ ద్వారా వెళ్ళిపోయింది అందుకని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో నుంచి కంపెనీల పేమెంట్లు అన్ని కూడా నిలిపేసినాయి సార్ నిలిపేయటం వల్ల కేంద్ర ప్రభుత్వం కేంద్ర మంత్రి కూడా లాస్ట్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లెటర్ రాసి ఈ పీపీఎల్ రద్దు చేయొద్దు రద్దు చేయటం వల్ల ఇన్వెస్టర్స్ దూరం అవుతారు ఈ రాష్ట్రానికి విద్యుత్ సంస్థ చాలా పెద్ద ఎత్తున దెబ్బతినిది అని చెప్పి పలుసార్లు మందలు ఇచ్చినా సరే ఈ ప్రభుత్వం పెడజీవును పట్టడం వల్ల ఈ రాష్ట్రానికి చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది ఒక్క మేగా కూడా కొత్తగా కరెంట్ ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఏడు శాతం వినియోగదారుల సంఖ్య పెరుగుతూ ఉన్నారు కానీ గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక్క మెగా వాటి ఉత్పత్తి కూడా ఈ ప్రభుత్వం కొత్తగా తీసుకురాలేదు ఎందుకంటే ఈ రాష్ట్రం అంటే భయప్రాంతులకు గురైపోయారు ఒక్క ఇన్వెస్టర్ కూడా వచ్చి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితి ఉంది అందువల్ల చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రం విద్యుత్ సంస్థ చాలా పెద్ద భారం పోయాల్సి వచ్చి కంపెనీ విద్యుత్ వ్యవస్థ మొత్తం కూడా దెబ్బతింది సార్ ప్రస్తుతం మా ప్రభుత్వం అయితే గతం ప్రభుత్వ నిర్వహణ తీసుకొని ఖచ్చితంగా ఇన్వెస్టర్స్ మళ్ళీ ఇక్కడ రావాలనే ఉద్దేశం కోసం ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించి కూడా ఒక పాలసీ తయారు చేసి దాని ద్వారా ఇన్వెస్టర్స్ రావాలి ఈ ప్ర ఈ గవర్నమెంట్కి ఇన్వెస్టర్స్ రావాలనే దానికోసం చాలా పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకొస్తాం సార్ ఖచ్చితంగా దీని దీని మీద మళ్ళీ విద్యుత్ వ్యవస్థని గాలిలో పెట్టి ముందుకు తీసుకెళ్తామని చెప్పి ద్వారా తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా రామ్ గోపాల్ రెడ్డి గారు టవర్స్ అవసరం లేకుండా టవర్స్ పెట్టారని చెప్పి చెప్తా ఉన్నారు అవసరం లేకుండా కాదు సార్ కొన్ని చాట్ల అవసరమైన చోట టవర్స్ తీసుకోవడం జరుగుతుంది ఒకవేళ అవసరం లేకుండా ఎక్కడైనా టవర్స్ పెట్టి ఉంటే కనుక వాటిని ఇమీడియట్గా పరిశీలించి అవసరం లేకుండా టవర్స్ పెట్టి ఓన్లీ కేవలం కాంట్రాక్ట్లు బెనిఫిట్ చేయడం కోసం కనుక ఏదైనా పెడితే అట్లాంటి వాటి మీద ఇమీడియట్గా చర్యలు తీసుకుంటాం అదేవిధంగా మీటర్స్ కొనుగోలు విషయంలో కూడా కొన్ని విషయాలు సభ దృష్టికి తీసుకొచ్చారు సార్ మా ప్రభుత్వం అయితే వ్యవసాయ రంగానికి మోటార్లకు మీటర్లు పెట్టే కార్యక్రమాన్ని మేమైతే చేయట్లేదు దాని మీద ఏదన్నా ఆయన దృష్టికి వస్తే కనుక మేము ఖచ్చితంగా దాని మీద చర్య తీసుకుంటాము ఈ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా కట్టుబడి ఉంది వ్యవసాయ రంగానికి మీటర్లు అయితే స్మార్ట్ మీటర్లు కానీ మీటర్లు కానీ అయితే బిగించే ప్రసక్తి లేదు